Hi అండి, మీకు ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చిందా? అయితే ప్రెగ్నెన్సీలో చాలా డౌట్స్ ఉన్నాయా? ప్రెగ్నెన్సీలో ఎటువైపు తిరిగి పడుకుంటే మంచిది, లేదా ఎటు సైడ్ తిరిగి పడుకుంటే బేబీ బాగుంటుంది అనే క్వశ్చన్స్ ఉన్నాయా? అయితే ఈ వీడియోలో నేను దాని గురించి చెప్పబోతున్నాను. నా పేరు doctor Pratyusha Javvadi, fertility consultant head at Ferticare IVF centre, Vijayawada. So యూజువల్గా ప్రెగ్నెన్సీ వచ్చిన మహిళల్లో చాలా మందికి చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి. వాటిల్లో వచ్చే ఒక కామన్ డౌట్ ప్రెగ్నెన్సీలో ఎటు సైడ్ తిరిగి పడుకోవాలి అనేది వాళ్ళకి నార్మల్గా డౌట్ఫుల్గా ఉంటుంది. ప్రెగ్నెన్సీలో యూజువల్గా మనకి 3 నెలలు అంటే 12 వారాలు, 12 వీక్స్ లోపు గర్భసంచి అనేది ఇంకా ప్యూబిక్ బోన్ అంటే ఇంకా కిందకే ఉంటుందన్నమాట, పొట్ట వరకు రాదు. సో 12 వారాల లోపు కింద ప్యూబిక్ బోన్ కిందకి గర్భసంచి ఉన్నప్పుడు ఏంటి అంటే దానికి పైన కేజ్ అనేది ప్యూబిక్ బోన్ కేజ్ లాగా ప్రొటెక్షన్ ఉంటుంది. సో 12 వారాల లోపు ఉన్న వాళ్ళు అంటే ఒకటో నెల లేదా రెండో నెల జస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు యూజువల్గా ఎటు సైడ్ అయినా తిరిగి పడుకోవచ్చు. చాలామందికి బోర్లా పడుకునే హ్యాబిట్ ఉంటుంది. సో బోర్లా పడుకోవటం అంటే మనం భయపడుతూ ఉంటాం ప్రెగ్నెన్సీలో బేబీ మీద ఏదన్నా ఫోర్స్ పడుతుందా ఏంటి అని. సో ఈ 12 వీక్స్ లోపు మనం ఎలా అయితే అలవాటు ఉందో అలా ఎటైనా తిరిగి పడుకోవచ్చు. మనకి ప్రెగ్నెన్సీ డెవలప్ అయ్యే కొద్దీ అంటే 5th month, 6th month, 7th మంత్కి వెళ్ళేసరికి సెకండ్ ట్రైమిస్టర్ అంటారు. అంటే 12 వారాల తర్వాత మనకి గర్భసంచి అనేది స్లోగా పైకి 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 పెరుగుతూ ఉంటుంది. అంటే పొట్టలోకి గర్భసంచి అనేది పెరుగుతూ ఉంటుంది బేబీతో పాటు. ఎప్పుడైతే పొట్ట సైడ్ పెరుగుతూ ఉందో మనకి ఏంటంటే మనం బోర్లా పడుకోవటం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. Because ఆ పొట్ట పెరిగినప్పుడు పొట్ట మీద పడుకోవటం ఇబ్బందిగా ఉంటుంది. సో పెరిగే కొద్దీ ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఎప్పుడైనా లెఫ్ట్ సైడ్కి తిరిగి పడుకుంటే మంచిది. లెఫ్ట్ సైడ్కి తిరిగి పడుకుంటే బేబీకి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, ఉమ్మనీరు పెరుగుతుంది, దాంతోపాటు బేబీ వెయిట్ కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ప్రిఫరబుల్లీ లెఫ్ట్ సైడ్, వీలైనంత వరకు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే మంచిది. అలా అని రోజంతా లెఫ్ట్ సైడ్ పడుకొని ఉండాలా లేదా ఆ నైట్ అంతా లెఫ్ట్ సైడ్ పడుకొని ఉండాలా అని అనుకోవచ్చు. ఎంతవరకు వీలైతే అంతసేపు లెఫ్ట్ సైడ్ పడుకొని, లేదు కాసేపు రైట్ సైడ్ అలా అయినా తిరిగి పడుకోవచ్చు. ఓన్లీ ఆ పొజిషన్లోనే పడుకోవాలని అయితే కాదు. ఇంకా నెలలు పెరిగే కొద్దీ అంటే 8వ నెల 9వ నెల వచ్చాక గర్భసంచి బాగా పెద్దదైపోయి ఆల్మోస్ట్ జిఫీస్టెర్నమ్ అంటే చెస్ట్ పార్ట్ వరకు బాగా పెరిగినప్పుడు ఏంటంటే ఎటు పడుకున్నా కానీ కొంచెం కంఫర్టబుల్ అనిపించదు. కొంతమంది స్ట్రైట్గా పడుకుంటే కొంచెం వాళ్ళు ఫ్రీగా ఫీల్ అవుతారు. అంటే కొంచెం బ్యాక్ పెయిన్ ఉండటం వల్ల లేదా ఏదన్నా పెయిన్స్ ఉండటం, అటు ఇటు పడుకుంటే ఒకే డైరెక్షన్లో పడుకుంటే నొప్పులు రావటం ఇలా ఉంటాయి. కాబట్టి స్ట్రైట్గా పడుకుంటే వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉంటారు. స్ట్రైట్గా అసలు పడుకోకూడదా అనేది చాలా మంది డౌట్. యాక్చువల్లీ ఏమవుతుందంటే ఈ గర్భసంచి పెరిగే కొద్దీ మనకి మెయిన్ ఇన్ఫీరియర్ వీనా కేవా అని ఒక వెజల్ నుంచి మనకి బ్లడ్ సప్లై వెళ్తూ ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే స్ట్రైట్గా పడుకున్నామో ఆ యూట్రస్ అనేది ఆ వెజల్ని కంప్రెస్ చేస్తుంది. చేసినప్పుడు ఏమైంది, బేబీకి రక్త ప్రసరణ తక్కువ జరగటం, రక్తం తక్కువ అందటం వల్ల కొంచెం ఐయూజిఆర్ అంటే వెయిట్ తక్కువ లేదా చిన్నగా పుట్టే ఛాన్స్ ఉంటుంది. సో ఎక్కువసేపు అందుకనే స్ట్రైట్గా పడుకోకూడదు అని చెప్తూ ఉంటాం. బట్ ఆల్ the time ఒక సైడే తిరిగి పడుకోలేరు కాబట్టి ఒక half an hour to 1 hour కొంచెం సేపు స్ట్రైట్గా పడుకున్న తర్వాత మళ్ళీ either right side or left side, preferably left side తిరిగి పడుకోవటానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే మీరు బేబీ వెయిట్ ఎక్కువ అయ్యి ఇంకా డెలివరీకి దగ్గరలో ఉన్నారో, అంటే 34 వీక్స్ 35 వీక్స్ అలా ఉన్నప్పుడు వీలైనంత వరకు లెఫ్ట్ సైడ్ పడుకోవటానికి ట్రై చేయండి. అలా పడుకుంటే బేబీకి చాలా హెల్తీగా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. సో మీకు ఈ హెల్తీ లైవ్ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాం.